Welcome back to Bammagari Muchatlu. కూర కూరలు క్యారేజీలు తెచ్చుకున్నారు, ఇంకా లెగవల భోజనానికి. నిమ్మ చెట్లు, ఇది యాప చెట్టు నీడ. ఈ యాప చెట్టు నీడ లేకపోతే అసలు మనం ఉండలేం.
ఏడుంటాము?
ఈ యాప చెట్టు బాగా రక్షణగా ఉంది ఇక్కడ. ఈ యాప చెట్టు అనేది లేకపోతే మనం ఈ చెట్టు కింద ఉండలేము, అసలు చచ్చిపోయేవాళ్ళం అన్యాయం. చూడు చుట్టూ కూడా చుట్టూ కొమ్మలు దిగి చల్లగా అట్టుంది కొద్దిగా.
చల్లగా ఉంది.
చూడు ఎంత కింద కిందకు వచ్చేసినాయి కొమ్మలు, యాప కొమ్మలు. అందువల్ల ఇది బోరు మోటరు,
వాటర్ అన్నీ కానొస్తాయి.
నీళ్ళు వచ్చే బోరు అది. నీళ్ళు కూడా సరిగా రావట్లే, సాల్ట్ అలా చెట్లకి.
ఏడ లోగడ తేమ ఉంటే కదా వచ్చేది.
అదే అదే
తేమ లేని ఏమవుతుంది అయితే కానీ అయితే ఏమైంది?
నిమ్మకాయలు. మా వాళ్ళు ఇంకా అన్నానికి రాలేదండి. మంచినీళ్ళకి గోతాలు వేసి కప్పి పెట్టాము చల్లదనం కోసం. తడిపి గోతాలు. బండి ఇక్కడ పెట్టుకున్నాను మేము చెట్టు నాయన. రోజు తోటలో వచ్చి కాయలు కోయటం. ఈ యాప కొమ్మలు ఇక చల్లగా వస్తాయి ఈ యాప కొమ్మలు.
చల్లగా ఉంటుంది.
మరి అంతేగా, యాప కొమ్మలు చల్లదనమే కదా. ఇది నిమ్మ చెట్టు. ఇవాళ క్యారేజీలు, ఇవాళ క్యారేజీలు క్యారేజీలు తెచ్చుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఈ బుట్టలో మేము తెచ్చుకున్నాం భోజనం.